రేపు నా కొడుకు పెళ్ళి ఉంది పదహారు మృతా ఉంది పదిహేడు వలిమ ఉంది ఈరోజు జోడే ప్రోగ్రామ్ ఇంటిని మొత్తంగా డెకరేషన్ చేసినందుకు పిల్లలు ఏం చేసినారంటే డ్రోన్ కెమెరాతో మొత్తం ఇంటిని ఒకసారి షూట్ చేసుకోవాలని చేసినారు మా ఇంటి పక్కనే కొంత దూరంలోనే జనార్దన్ రెడ్డి గారి ఇంట్లో కూడా ఉంది వాళ్ళు రావడం రావడమే ఇంట్లో ఏమయాను వచ్చి మా పైనుంచి మా ఇంటిని మా జనార్ద్రెడ్డి ఇంటి ఇంటి నేను షూట్ చేస్తావా ఎంత ధైర్యం మీకు ఏం తెలియదా మినిస్టర్ గారి ఇంట్లో పక్కన ఉందని తెలియదా అంటే మీరే చేసి చేసింటేనే కదా వాళ్ళు తీసి ఆ విధంగా దౌర్జన్యంగా కొట్టడము కెమెరాలు పగలు కొట్టడం నేను చెప్తేనేవామి మేము చెప్పలేదు మేము ఫంక్షన్ హాల్ నుంచి ఇప్పుడే వస్తున్నాను ఆ పిల్లలు హైదరాబాద్ చిన్నోళ్ళు పక్కన ఎవరి ఇల్లు ఉంది ఏం కదా వాళ్ళకేం తెలుస్తుంది అయినా మా ఇల్లు మాత్రమే షూట్ చేసినారు కావాలంటే మీరు ఓపెన్ చేసి చూసుకొని సీఏ గారు రావడం రావడమే సిఏ గారు కూడా వచ్చి నిదానంగా మాట్లాడి అయ్యా కెమెరాలు తేండి చూసిన తర్వాత పరిష్కారం చేస్తామని అంటే ఇంత సమస్య వచ్చేది కాదు ఆయన రావడం రావడం తిట్టడం చేయడం ఏమయ్యా పక్కన ఇది మీకు పెట్టుకోవడానికి ధైర్యమా అది ఇది అని చెప్పి బూతులు తిట్టి ఆయన తర్వాత కెమెరా ఓపెన్ చేసినాడు కెమెరా ఓపెన్ చేసిన తర్వాత కేవలం నా ఇల్లు తప్ప ఎవరి ఇల్లు లేవు దాంట్లో అంతలోనే సడన్ గా మాటలు మార్చి చిన్నగా నిదానంగా తగుదు ఎవరి దారు వాళ్ళు వెళ్లిపోయినారు అంటే ఇప్పుడు ఇంత నష్టం చేసిన తర్వాత ఇంత అవమానం చేసిన తర్వాత మీరు నిజం తెలుసుకున్న తర్వాత పారిపోతే ఎవరు తిరిగి బాధ్యత ఏ నువ్వు మినిస్టర్ అయితే ఎవరైతే ఏమి ఏమైనా ఉంటే ఆలోచన చేయాలి కదా నీ ఇప్పుడు ఇప్పుడే అన్నగారు చెప్పినారు నీ సంఘంలో ఎట్లయితే నేను రామ్రెడ్డి గారికి ఎంత ముఖ్యమో అల్తాఫ్ అనే ఒక వ్యక్తి కూడా జనార్దన్ రెడ్డికి అంత ముఖ్యం ఆయన కూతురు పెళ్లి నా కొడుకుతో జరుగుతుంది అంటే నువ్వు ఆ పెళ్లిని చెడగొట్టే ప్రయత్నం చేస్తున్నావంటే ఇంతకంటే నీచమైనటువంటి కార్యక్రమం ఏదైనా ఉంటుందా జంతువులు కూడా ఇలా చేయరు జంతువులు కూడా ఇలా చేయరు మీరు చేస్తున్నారంటే ఆలోచన చేసుకోండి అంటే మీరు ఈ పెళ్లి జరగకూడదు ఉద్దేశమా హాయిగా జరుగుతుంది ప్రశాంతంగా జరుగుతుంది ఇట్లా జరగకూడదు మా ఇంట్లో ప్రశాంతత ఉండకూడదు అనే ఉద్దేశంతో చేసినట్టుగా కనిపిస్తోంది అవతాప్ గారి ఆలోచననే చేయాల్సింది మీరు ఆలోచన చేయాలా తెలుగుదేశం కార్యకర్తలు కూడా ఒకసారి ఆలోచన చేయాలా ఏం జరుగుతుంది అరే సొంత మనిషి నా సొంత మనిషి కూతురు పెళ్లి జరుగుతుందంటే ఎవరైనా శత్రు దొరికితే కూడా పది ఏళ్ల నుంచి శత్రు దొరుకుతే కూడా వాళ్ళ ఇంట్లో పెళ్లి ఉందంటే పెట్టాడు శత్రువు అలాంటిది నువ్వు ఇండా సేయి గారు కూడా ఒకసారి ఆలోచన చేసి ఇంతవరకు వచ్చేది కాదు సేయి గారు నేను సేయ గారి రిక్వెస్ట్ చేస్తాను నా సార్ మీరు ముందు ఓపెన్ చేయండి కెమెరా ఓపెన్ చేసి చూడండి దాంట్లో ఏదైనా ఉంటే జనార్దన్ రెడ్డి గారి ఇండ్లు ఉంటే నేను క్షమాపణ చెప్తాను లేకుంటే కేసులు పెట్టారు కేసులైనా పెట్టండి అనవసరంగా మీరు తిడుతున్నారు బూతులు తిడుతున్నారు ఏమేమో చెప్తున్నారు అవి చెయ్యాలండి సార్ అంటే లాస్ట్ లో కెమెరా ఓపెన్ చేస్తాడు ఆ పిల్లలు కొట్టినాడు కెమెరా మ్యాన్లను కొట్లాడు విపరీతంగా కదా పగబొట్టే కాస్ట్లీ కెమెరాలు ఎనిమిది లక్షలు అవుతుందంట కెమెరా అవి అన్ని దౌర్జన్యం చేసినందుకు నేను కఠినంగా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా నేను ఏమంటే ఎవరైతే మా ఇంటిపైన లోపల దూరి ముస్లింల ఇళ్లలో ఎవరైనా దూరతారా పర్మిషన్ లేకుండా దూరతారా నువ్వు లోపల అందరూ కెమెరా ఆయన అందరూ ఆడోళ్ళంతా లయంగా కూర్చొని ఉన్నారు ఒక్కసారిగా వచ్చి మీద పడి అంత కొట్టే వరకు ఎక్కడ వాళ్ళు అక్కడ పాడిపోవడం జరిగింది ఆడోలు భయపడిపోయి కాబట్టి దయచేసి నేను చెప్పేది డిపార్ట్మెంట్ కి సార్ ఎవరైతే మా ఇంట్లో వచ్చి దౌర్జన్యం చేసినారో వాళ్ళు కఠినంగా కఠినంగా శిక్షించాలని కోరుకుంటున్నా గుర్తుంది నాకు లిస్టు అని గుర్తుంది ఇంకా ఇద్దరు ముగ్గురు వాళ్ళు ఫేస్బు చూస్తే నేను కనుక్కుంటా పేర్లు నాకు గుర్తు లేదు కానీ ఫేసులు చూస్తాను పొద్దున కావాలంటే వాళ్ళ వాళ్ళ పేర్లు కూడా దీంట్లో కెమెరాలు ఉన్నాయి అన్ని నేను పేర్లు ఎంతమంది ఇంకా ఎవరెవరు ఉన్నారో వాళ్ళు కూడా రాస్తాను